శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము ayodhyaKanda 78వ సర్గ. శత్రుఘ్నుడు మంధరను శిక్షించుట. దశరథ మహారాజునకు అపరక్రియలు ఆచరించిన పిమ్మట భరతుడు ఆ దుఃఖము నుండి తేరుకొనలేకుండెను. అప్పుడు అతడు శ్రీరాముని యొద్దకు వెళ్ళుటకు ఉద్యుక్తుడాయెను. అట్టి స్థితిలో లక్ష్మణుని తమ్ముడైన శత్రుఘ్నుడు అతనితో ఇట్లు నుడివెను. అన్నా, సకల ప్రాణుల ఆపదలను తొలగించి వారిని కాపాడగల సమర్థుడు శ్రీరాముడు. ఇక అతడు మనలను ఆదుకుని విషయము చెప్పనేలా. అట్టి మహాసత్య సంపన్నుడైన శ్రీరాముని ఒక అబల అడవులకు పంపినే నిజముగా ఇది మిగుల దుఃఖకరము. బలశాలియు పరాక్రమ సంపన్నుడు నాగు లక్ష్మణుని అంతటి వాడు ఎదుటనే ఉండియు తండ్రిని ఎదిరించి నైనను శ్రీరామునకు తటస్థించిన ఈ సంకట స్థితిని ఎందులకు తొలగింపలేదు? ఇదీను ఆశ్చర్యమును కలిగించుచున్నది. మహారాజు ఒక స్త్రీకి వశుడై తప్పుదారిని పట్టుచున్నప్పుడు లక్ష్మణుడు ముందుగానే న్యాయాన్యాయములను గమనించి అతని ఆటను కట్టింపవలసి ఉండెను కదా. లక్ష్మణుని తమ్ముడైన శత్రుఘ్నుడు రోషముతో ఇట్లు పలుకుచుండగా ఇంతలో ఒంటి నిండా సొమ్ములు పెట్టుకుని ఉన్న గూని మంధర అచ్చటికి వచ్చి తూర్పు వాకిట నిలబడి ఉండెను. ఆమె మేలైన మంచి గంధములను పూసుకుని ఉండెను. రాణులు మాత్రమే ధరింపదగిన అమూల్య వస్త్రములను కైకేయి బహుకరింపగా ఆమె ధరించి ఉండెను. రత్నములు పొదిగిన బంగారు ఆభరణములను అన్ని అవయముల ఎందును పెట్టుకుని ఉండెను. నడుమునకు చిత్ర చిత్రములైన వడ్డాణములను ఇంకను వివిధములైన స్వర్ణాభరణములను ధరించి ఉన్న కుబ్జ త్రాడుతో చుట్టబడిన ఆడు కోతి వలె ఒప్పుచుండెను. అంతటా ద్వారపాలకులు మిగుల పాపాత్మురాలును కఠినాత్మురాలును అయిన మంధరను చూసి ఆమెను తీసుకుని వచ్చి శత్రుఘ్నుకు ఇట్లు నివేదించిరి. అయ్యా, ఈమె కారణముగానే శ్రీరాముడు వనములకు వెళ్ళెను. మీ తండ్రి దశరథ మహారాజు దేహమును చాలించెను. ఇట్టి పాపాత్మురాలను క్రూరురాలను అయిన ఈ గూని మంధరను మీ ఇష్టము వచ్చినట్లు చేయుడు, మీ ఇష్ట ప్రకారము శిక్షింపుడు. నియమ జీవనుడును మిగులు దుఃఖితుడును అయిన శత్రుఘ్నుడు ఆ ద్వారపాలకుల మాటలను వినిన పిమ్మట అచటనున్న అంతఃపుర వాసులను అందరినీ ఉద్దేశించి ఇట్లు నుడివెను. ఈమె మా తండ్రి గారికిని అట్లే మా సోదరులందరికీ తీరని దుఃఖమును తెచ్చిపెట్టినది. కనుక ఈ దుర్మార్గురాలు తన దుష్కర్మలకు తగిన ఫలము అనుభవింపవలసి తీరవలసినదే. శత్రుఘ్నుడిట్లు పలికి తోడి దాసీజనులతో కూడి ఉన్న ఆ కుబ్జను గట్టిగా పట్టుకొనెను. అప్పుడు ఆ దాసి భయముతో బిగ్గరగా గోలపెట్టెను. దాని అరుపులకు ఆ భవనమంతయును ప్రతిధ్వనించెను. అప్పుడు ఆ కుబ్జ యొక్క తోడి దాసీజనులు అందరూ భయాందోళనలకు లోనైరి. పిమ్మట వారు క్రుద్ధుడై ఉన్న శత్రుఘ్నుని చూసి ఎటు వారటు పారిపోయిరి. పిదప ఆ సఖీజనులందరూ ఒకే చోట చేరి ఇతడు మంధరను పట్టుకుని తీరు చూడగా ఆమెనే కాదు మనలో ఎవరినీ ప్రాణములతో వదిలిపెట్టినట్టు లేడు అని తమలో తాము అనుకునిరి. ఇప్పుడు మనము వెంటనే కౌసల్యాదేవి కడకు వెళ్ళి ఆమెను శరణుగోరుదము. ఆమె మిగుల కనికరములు గల గొప్ప ఇల్లాలు, మృదు మధుర భాషిణి, ధర్మజ్ఞురాలుగా పేరు ప్రతిష్టలు గాంచినది. వాస్తవముగా ఇప్పుడు మన అందరికీ ఆమెయే దిక్కు.
శత్రువులను రూపుమాపువాడైన శత్రుఘ్నుడు రోషముతో కన్నులెర్రజేసిన వాడై ఏడ్చుచో మొత్తుకొనుచున్న ఆ గూనిదానిని నేలపై ఈడ్చుకొనుచో వచ్చెను. అతడు ఆ గూని మంధరను అట్లు లాగికొని వచ్చుచుండగా ఆమె ధరించి ఉన్న చిత్ర విచిత్రములగు ఆభరణములన్నీయును నేలపై చెల్లాచెదరుగా పడిపోయెను. అంతటను చెల్లాచెదరై పడి ఉన్న ఆభరణములతో విలసిల్లుచున్న రాజభవనము శరత్కాలమునందు మిలమిలలాడుచుండెడి నక్షత్రములతో విరాజిల్లుచున్న ఆకాశము వలె శోభిల్లుచుండెను. మిగులు బలశాలియు నరశ్రేష్ఠుడును అయిన శత్రుఘ్నుడు మిక్కిలి రోషముతో మంధరను వేగముగా ఈడ్చుకొని పోవుచుండగా ఆమెను విడిపించుటకై కైకేయి అచ్చటికి వచ్చెను. అప్పుడు అతడు ఆమెను ధిక్కరించుచో కఠోర వచనములను పలికెను. శత్రుఘ్నుడు క్రోధావేశముతో తీవ్రముగా పలికిన కఠిన వచనములను భరింపలేక కైకేయి కడు దుఃఖితురమయ్యెను. అంతేకాక ఇంకనూ అతడు తనను ఏమి చేయబోనో అని తలంచి ఆమె మిగుల భయకంపితయై తన కుమారుడగు భరతుని శరణుజొచ్చెను. అంతటా భరతుడు తనను శరణుజొచ్చిన ఆ కైకేయిని గాంచి క్రుద్ధుడై ఉన్న శత్రుఘ్నునితో ఈమెను క్షమింపుము, ఎవరునూ స్త్రీలను చంపుట తగదు అని నుడివెను. కైకేయి కడు దుష్టురాలు, ఎంతయో పాపాత్మురాలు కనుక ఆమెను నేనే చంపవలసి ఉండెను. కానీ ధర్మజ్ఞుడైన శ్రీరాముడు ఇతడు మాతృహంతకుడు అని నన్ను నిందించునను భయముతో నేను అట్లు చేయలేదు. ఈ కుబ్జునైనను మనము చంపినచో ధర్మజ్ఞుడైన శ్రీరాముడు ఆ వార్తను విని నీతో కానీ నాతో కానీ మాట్లాడుట మానివేయును. ఇది తథ్యము సుమా. భరతుని వచనములను వినిన పిమ్మట లక్ష్మణుని తమ్ముడైన శత్రుఘ్నుని రోషము చల్లారెను. పిదప అతడు మంధరను విడిచిపెట్టెను. అప్పుడు ఆ మంధర కైకేయి పాదములపై పడెను. పిదప ఆమె మిగులు దుఃఖార్తయై నిట్టూర్చుచో దీనముగా విలపించెను. శత్రుఘ్ని చేతిలో దెబ్బతినిన కుబ్జ నిశ్చేష్టురాలయ్యెను. అప్పుడు భరతుని తల్లి అయిన కైకేయి ఆమెను చూసి తిన్న తిన్నగా ఓదార్చుచు ఆమెను స్పృహలోనికి తీసుకుని వచ్చెను. అంతటా గూనిది వలలో చిక్కుకొనిన ఆడు కౌంచ పక్షి వలె ఆర్తురాలై భయముతో ఆమె వైపు చూడసాగెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి AyodhyaKanda 78వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 79వ సర్గ. మంత్రులు మొదలగు వారు రాజ్యాధికారమును చేపట్టమని భరతుని ప్రార్థించుట, ఈ రాజ్యమునకు శ్రీరాముడే ప్రభువు అని భరతుడు ప్రకటించుట. అనంతరము 14వ దినమున ప్రభాత వేళ రాజ్యకార్యములు నిర్వహించునట్టి మంత్రివర్యులు ఒకచోట సమావేశమై భరతునితో ఇట్లు నుడివిరి. మహా యశస్వి అయిన ఓ రాజకుమార, మనకు పరమ గురువైన దశరథ మహారాజు తన జ్యేష్ఠ కుమారుడైన శ్రీరాముని మహాబలశాలి అయిన లక్ష్మణుని వనములకు పంపి తాను స్వర్గస్థుడాయెను. ఇప్పుడు ఈ రాజ్యమునకు రాజు ఎవ్వరునూ లేరు కనుక ఈ రాజ్యాధికారమును మీరే స్వీకరింపవలెను. మహారాజే స్వయముగా మీ అన్నయ్యకు శ్రీరాముని వనములకు ఆజ్ఞాపించి రాజ్యాధికారమును మీకు ఏర్పాట్లు చేసెను. కావున మీరు రాజగుట న్యాయసమ్మతమే. మీరు రాజ్యాధికారమును స్వీకరించుట ఎవరికిని బాధాకరము కాదు. రాజకుమార, రఘువంశజ, ఓ భరత, మంత్రులు మొదలగు స్వజనులు, పుర ప్రముఖులు అభిషేక సామగ్రిని తీసుకుని వచ్చి మీకై ఎదురుచూచుచున్నారు. ఓ నరశ్రేష్ఠ భరత, మీ తాత ముత్తాతల నుండి వచ్చుచున్న ఈ రాజ్యమును ఆవశ్యకముగా స్వీకరింపుము. వెంటనే రాజ్యాభిషిక్తుడు కమ్ము, మమ్మలను రక్షింపుము. నిష్ఠాగరిష్ఠుడైన భరతుడు ఆ మాటలను విని పట్టాభిషేకమునకై తీసుకొని రాబడిన కలశములు మొదలగు సమస్త వస్తువులకును ప్రదక్షిణమనర్చి అచట చేరి ఉన్న వారితో ఇట్లు నుడివెను. జ్యేష్ఠునకు రాజ్యాధికారమును అప్పగించుట పరంపరగా వచ్చుచున్న మన వంశాచారము. కనుక అనుభవజ్ఞులను పెద్దలను అయిన మీరు నాతో ఇట్లు పలుకుట ఏమాత్రమూ తగదు. కనుక మా సోదరుల్లో పెద్దవాడైన శ్రీరాముడే ఈ రాజ్యమునకు రాజు కాగలడు. ఆయనకు మారుగా నేను 14 సంవత్సరములు వనవాసము చేసెదను. చతురంగ బలములతో కూడిన మహాసేనను సిద్ధపరచుడు. జ్యేష్ఠ సోదరుడైన శ్రీరాముని వనముల నుండి Ayodhya కు తీసుకుని రాగలను. పట్టాభిషేకమునకు సంబంధించిన సమస్త వస్తువులను సాధనములను తీసుకుని శ్రీరాముని కొరకై వనములకు వెళ్ళెదము. పురుషశ్రేష్ఠుడైన శ్రీరాముని అచటనే పూజించి పట్టాభిషిక్తుని గావించి యాగశాల నుండి త్రేతాగ్నిని వలె శ్రీరాముని ఇచ్చటికి కొనివచ్చెదను. ఈ కైకేయి పేరునకు మాత్రమే నాకు తల్లి. ఈమెలో మాతృభావము లేశమైనను లేదు. ఈమె కోరికను నెరవేరనే నెరవేరనీయను. ఈ రాజ్యమునకు శ్రీరాముడే రాజు కాగలడు. నేను మాత్రము ఆ కారడవులలో నివసించెదను. శిల్పులు ముందుగా వెళ్ళి ఎగుడు దిగుడుగా ఉండెడి బాటలను సమముగా చేయుదురుగాక. అడవుల బాటను బావుగా ఎరిగిన వారు రక్షకులుగా మన వెంట వత్తురుగాక. శ్రీరాముని నిమిత్తమై ఇట్లు మాట్లాడుచున్న రాజకుమారుడగు భరతునితో అచట చేరి ఉన్న వారందరూ మిగుల సముచితములైన వచనములను ఇట్లు పలికిరి. నాయన, రాజకుమారుల్లో జ్యేష్ఠుడైన శ్రీరామునకు రాజ్యమును సమర్పించుటకు అభిలషించుచో నీవు ఎంతో చక్కని మాటలను పలికితివి. అందువల్ల నీకు సకల సంపదలను అబ్బును. రాజకుమారుడైన భరతుడు నుడివిన పలుకులన్నీయును ఆణిముత్యములే. వాటిని విని అచ్చట పెద్దలందరూ మిక్కిలి సంతసించిరి. అప్పుడు పూజ్యులైన ఆ ప్రముఖుల నేత్రముల నుండి ఆనంద బాష్పములు జలజలా రాలెను. వనము నుండి శ్రీరాముని తీసుకుని రావలెనని భరతుని సంకల్పమును, అందులకే అతడు పలికిన చల్లని మాటలను వినిన అమాత్యులను సభలోనున్న పెద్దలను మిగులు ఆనందించిరి. అంతటా వారి దుఃఖములు మటుమాయమయ్యెను. అప్పుడు వారు భరతునితో, ఓ మహాపురుష, మీ ఆదేశము ప్రకారము మార్గములను బాగుచేయుటకై శిల్పులను, రక్షణ విషయములను చూచుకొనుటకై భక్తి విశ్వాసముల గల భటులను నియమించితిమి అని పలికిరి. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందలి AyodhyaKanda నందు 79వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.